Welcome to S V N news. నా పేరు వనజ.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపింది వైసీపీ ప్రభుత్వమే. ఐదేళ్లుగా నేను ఒప్పుకోలేదు కాబట్టే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగలేదు. పొరపాటున కూటమికి ఓటేస్తే స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ఆమోదం తెలిపినట్టే. విశాఖ రైల్వే జోన్ భూములు మేమిచ్చినా కేంద్రం తీసుకోలేదు. మోదీ, చంద్రబాబు, పవన్ కలిసి డ్రామాలు ఆడుతున్నారు అని జగన్ గాజువాకలో జరిగినటువంటి మేమంతా సిద్ధం సభలో ఆరోపించారు.
గత ఐదు సంవత్సరాలు సీఎం గారి పాలన చూడండి. ఒక అమ్మఒడి, చేదోడు వాదోడు, రైతు భరోసా, గత పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు చేసిన పాలన ఏంటి ఏం చేశారు చెప్పండి. ఒక కమ్యూనిస్ట్ కమ్యూనిస్ట్ వైపు చంద్రబాబు నాయుడు పాలన చేశాడు కానీ అదే నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల పాలన చూడండి, చంద్రబాబు నాయుడు మన సీఎం గారి పాలన చాలా ఉంది.
మరో పది నిమిషాల్లో గౌరవ ముఖ్యమంత్రి, రాష్ట్ర రథసారథి
కమ్సే దాదాపు లక్ష తొంభై వేల కోట్లు.
శ్రీ వై యస్ జగన్మోహన్ రెడ్డి గారు గాజువాక నియోజకవర్గం
అదే మా గాజువాక నియోజకవర్గంలోనే అమర్ గారు కమ్సే నలభై తొమ్మిది వేల మెజార్టీతో గెలుస్తారని అనుకుంటున్నాం.
మన ప్రచార కార్యక్రమంలో.
డాక్టర్ వస్తా ఉంది. ఇంటిని జల్లెడబడుతూ ఆరోగ్య సురక్ష ప్రతి పేదవాడికి అందుబాటులో ఉంది. మొట్టమొదటిసారిగా విస్తరించిన ఆరోగ్యశ్రీ ఏకంగా ఇరవై ఐదు లక్షల దాకా పేదవాడికి ఉచితంగా మూడు వేల మూడు వందల ప్రొసీజర్లకు విస్తరించిన ఆరోగ్యశ్రీ కనబడుతుంది. ప్రతి పేదవాడికి అండగా ఉంటూ ఆపరేషన్ అయిన తర్వాత కూడా పేదవాడికి అండగా ఓ ఆరోగ్య ఆసరా కూడా అండగా ఉంది. నేను అడుగుతా ఉన్నా, పేదవాడి ఆరోగ్యం కోసం క్వాలిటీ క్వాలిటీ హెల్త్ కేర్ అనేది ఇంతగా ఇస్తా ఉన్నప్పుడు ఇది కాదా అభివృద్ధి అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
అమరణ అమరణ C M C M C M C M C M
విచిత్రం ఏమిటి అని అంటే
C M
విచిత్రం ఏమిటి అని అంటే ఇంతగా అభివృద్ధి బాటలో మనం కనిపిస్తా ఉంటే ఇంతగా అభివృద్ధి బాటలో మనం కనిపిస్తా ఉంటే విచిత్రం ఏమిటనంటే నిన్న ప్రధాని మోడీ గారి సభలో చేసిన విమర్శలు చూస్తే నాకు ఒకటే అనిపించింది, రాజకీయాలలో ఇదే చంద్రబాబు, ఇదే దత్తపుత్రుడు, అటు మోడీ గారు, అటు మోడీ గారిని అప్పట్లో, అటు మోడీ గారు ఇదే చంద్రబాబు గురించి గత ఎన్నికల ముందు ఏమన్నారో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.
C M.
పోలవరాన్ని తన ఏటీఎంగా మార్చుకున్న చంద్రబాబు గురించి వెన్నుపోట్లు, పార్టీలు మార్చడం, తిట్టిన వారిని శంకనెక్కడం వంటి విద్యల్లో బాబు నిపుణుడు, అత్యంత అవినీతి పరుడు, అత్యంత అవినీతి పరుడని చెప్పిన నోటితోనే ఇదే మోడీ గారు మళ్ళీ చంద్రబాబును తమ ఎన్డీఏ గూటికి వచ్చాడు కాబట్టి ఇంతకంటే గొప్పవాడు లేడు అని చెప్పి ఇవాళ చెప్తా ఉన్నాడు అని అంటే ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. రాజకీయాలు అన్నది ఏ స్థాయికి దిగజారిపోయాయో ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. అంటే వారితో ఉంటే వారితో ఉంటే ఒకలాగా, వారితో లేకపోతే మరోలా మాటలు మారుస్తా ఉన్నారు అని అంటే నిజంగా రాజకీయాలు ఏ స్థాయికి దిగజారిపోయాయో ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. నేను అడుగుతా ఉన్నా, ఇంతకీ బాబు, దత్తపుత్రుడు మోడీ గారు కలిసి ఆడుతా ఉన్న ఈ రెండు వేల ఇరవై నాలుగు డ్రామాలో రాష్ట్ర ప్రజలకు వీరి హామీ ఏమిటి అని అడుగుతా ఉన్నాను. ప్రత్యేక హోదా ఇస్తామని జట్టు కట్టారా అని అడుగుతా ఉన్నాను. పోనీ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయము అని జట్టు కట్టారా అని అడుగుతా ఉన్నాను. అందరూ ఆలోచించండి, అందరూ ఆలోచించి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ప్రతి అన్నను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను, ప్రతి అక్కను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మీ జగన్ ఆమోదం లేదు కాబట్టి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఇంతవరకు కేంద్రం వెనకడుగు వేసింది. అందరూ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఐదు సంవత్సరాలుగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగలేదు అని అంటే దానికి కారణం దానికి జగన్ అనే జగన్ అనే ముఖ్యమంత్రి ఒప్పుకోలేదు కాబట్టి అది జరగలేదు అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఈ ఎన్నికల్లో కూడా ఈ ఎన్నికల్లో కూడా స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆపేలా ఆ బాబు, ఆ దత్తపుత్రుడు, ఆ బీజేపీల కూటమిని ఓడించి నా తమ్ముడు అమర్కు ఓటు వేసి మొత్తం దేశానికి ఒక గట్టి మెసేజ్ ఇక్కడి నుంచి పంపించండి అని కోరుతా ఉన్నా. గాజువాకలో గాజువాకలో మీరు పొరపాటున టీడీపీకి ఓటు వేయటము అని అంటే దాని అర్థం ప్రైవేటైజేషన్ చేస్తానంటున్న ఎన్డీఏకు ఓటు వేయడం అంటే స్టీల్ ప్లాంట్ అమ్మకానికి మీరే ఆమోదం తెలిపినట్టు అవుతుంది అనేది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా.
గాజువాకలో పొరపాటున టీడీపీ గెలిచిందంటే, ఎన్డీఏ గెలిచిందంటే స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని అమ్మకాన్ని ఎవ్వరూ కూడా ఆపడం సాధ్యం కాదు. ఎందుకనంటే వాళ్ళు దీన్నే ఎన్నికల రెఫరెండంగా తీసుకుంటారు. స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ప్రజలందరూ మద్దతు తెలిపారు కాబట్టి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థి గెలిచాడు అని చెప్పి చెప్పుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసుకోమని చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నా ఈ అంశాన్ని. దాని తర్వాత జగన్ అడ్డ జగన్ ఆపడానికి ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళ నోట్లో నుంచి వచ్చే ఒక మాట, నీకెందుకయ్యా బాధ, వాళ్ళకు లేని బాధ నీకెందుకయ్యా బాధ, వాళ్ళు ఎన్డీఏకి ఓటు వేశారు అని అంటే, తెలుగుదేశం పార్టీకి ఓటు వేశారు అని అంటే దాని అర్థం వాళ్ళంతా స్టీల్ ప్లాంట్ అమ్మకానికి వాళ్ళంతా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే కదయ్యా, నీకెందుకయ్యా బాధ అని చెప్పి ఆ తర్వాత వాళ్ళు జగన్ కూడా అంటారు అన్న మాట ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నా. అలాగే రైల్వే జోన్ అలాగే రైల్వే జోన్కు భూములు మనం ఇచ్చినా కూడా కావాలని అవి తీసుకోకుండా లిటిగేషన్ పెడతా ఉన్నారు. రైల్వే జోన్కు అర్థం ఆర్థికంగా నిలబడగలిగిన జోన్ అని. కేవలం రెండు బిల్డింగులు కట్టి మమ అనిపించడం వల్ల ఎవరికి ప్రయోజనం ఉండదు. ఇవాళ వీళ్ళు చేస్తా ఉన్నది కూడా అలాంటి దొంగ ప్రేమే మనం ఎంత చూపిస్తా ఉన్నారు అన్నది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకంలో పెట్టుకోమని అడుగుతా ఉన్నా. రాష్ట్ర అవసరాలను తాకట్టు పెడుతూ అధికారంలోకి వచ్చాక అబద్ధాలు మోసాలు, అధికారంలోకి వచ్చేదాకా అబద్ధాలు మోసాలు, అధికారం దక్కితే చంద్రబాబు చేసే మాయలు మోసాలు ఎలా ఉంటాయో ఒక్కసారి మీ అందరికీ నేను చూపిస్తాను, ఒక్కసారి చూడమని కోరుతా ఉన్నా. ఇది అక్క, ఇది ఒక్కసారి చూడాలక్క మీరంతా కూడా, ఇది మీరంతా కూడా చూడాలక్క.
కుడతావేటమ్మా, తిని కొడతావు. అయితే పైసలు
అన్న మీరంతా ఇది ఒక్కటి ఖచ్చితంగా మాత్రం ఇది ఒక్కసారి ఖచ్చితంగా ఇది చూడాలి. తమ్ముడు ప్రతి ఒక్కరూ కూడా ఇది చూడాలి అక్క, ఇది ప్రతి ఒక్కరూ చూడాలి.
మీడియా లేదు, మీడియా
ఎందుకనంటే అక్క, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఈ పాంప్లెట్ స్వయంగా తాను సంతకం పెట్టి ప్రతి ఇంటికి పంపించాడు.
ఇచ్చిన.
ఇదే కూటమిలో ఉన్న ఇదే ముగ్గురి ఫోటోలు పెట్టి రెండు వేల పద్నాలుగులో.